భావితరాల భవిష్యత్తు కోసం కాలుష్యరహిత సమాజాన్ని నిర్మిద్దామని అర్బన్ ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ పిలుపునిచ్చారు. అడవులను కాపాడుకోవాల్సిన బాధ్యత, చెట్లను పెంచే బాధ్యత ప్రతి పౌరుడు తీసుకున్న రోజే ఈ కాలుష్యాన్ని నివారించి పర్యావరణాన్ని కాపాడుకోగలుగుతామని చెప్పారు. INDOOR నగరం సారంగపూర్ అర్బన్ పార్కులో అటవీ శాఖ అధికారులు నిర్వహించిన 76వ వన మహోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అర్బన్ ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ పాల్గొన్నారు. మొక్కలు నాటిన అనంతరం ఆయన మాట్లాడుతూ పర్యావరణం అంటేనే భూమి, నీరు, గాలి, చెట్లు, జీవ జంతు జాతుల రూపంలో మన చుట్టూ ఉన్న ప్రకృతి అని అన్నారు. మానవ మనుగడకు, అభివృద్ధికి అత్యంత ఆవశ్యకమని, అటువంటి పర్యావరణం మొత్తం నేడు కాలుష్యం అవుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. హిందూ సంస్కృతి ప్రకారం సౌరశక్తిని సూర్యదేవునిగా, జలాన్ని గంగాదేవిగా కొలుస్తూ చెట్లను కూడా పూజించే సంస్కృతి మన భారతదేశంలోనే ఉందని, ఔషధ గుణమున్న చెట్లు అరటి, రావి, తులసి, మర్రి, మామిడి, వేప వంటి చెట్లు పెరట్లో పెట్టుకొని పూజించే వాళ్ళమన్నారు. కానీ నేడు వాటిని పూజించడానికి గుడికి వెళ్ళవలసిన పరిస్థితి ఉందని అన్నారు. కాలుష్య నివారణకు, పర్యావరణ పరిరక్షణకు ఆర్ఎస్ఎస్ వంటి సంస్థలు పెరుగుతున్న జనాభా, తరుగుతున్న ఉత్పాదకత మానవ జాతి మనుగడకే ప్రమాదమని, దీని ప్రభావం పర్యావరణంపై పడుతుందని 2018 సంవత్సరం ఆగస్టు 15 నుంచి 22 వరకు దేశ రాజధాని ఢిల్లీలో 10 లక్షలకు పైగా నీడనిచ్చే ఔషధ మొక్కలు నాటడం జరిగిందని అన్నారు.